అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము నేరుగా రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క విశేషం ఏంటంటే ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులతో సంవత్సర సంవత్సరాన ఈ యొక్క చేసుకునేటువంటి జాతర సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఈ ఎద్దులు చూస్తున్నటువంటి మంచి బెదురులో ఉన్నటువంటి మొదటి పోయిన గత సంవత్సరాలు అయితే బండి పరిగెత్తడంలో అయితే మొదటి సెకండ్ అలా అలా రావడం జరిగింది. ఈ రోజు ఈ జాతర సందర్భంగా ఈ యొక్క రైతు అయితే వెళ్తాం. ఆలస్యం ఎందుకు, ఎక్కడ లొకేషన్ ఏంటంటే అన్నగారిని అయితే తెలుసుకుందాం.
సరే.
మీ పేరు?
మా దేవుడు.
మాదేవ్. ఎక్కడండి ఈ ఊరు ఇది?
katrik కొత్తల మండలం.
మరి ఈ యొక్క ఏ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు మీరు చేస్తున్నారు?
మారపండుగ కుంభాలు అవుతున్నవి బాగా గుడి సిరుంపేసము వచ్చి పండుగ బాగా జరుగుతుంది. నైట్ పూతర బాగా అంటే బాగా ఇంత చెప్పినప్పుడు కుంభాలు వెళ్తున్నవి పొట్టండ్లకి యాభైకి బాగా పొద్దున్న దాము పద్దమోది బాగా అవుతుంది. 6 గంటలకు అవుతున్నవి బాగా. ఏమంటే జాతర బాగా అవుతుంది.
ఈ చుట్టుపక్కల ఎన్ని గ్రామాల వరకు రావచ్చు మీ ఊరు గ్రామానికి?
అన్ని 4 గ్రామాలు చాగి, గోల్దడ్డి, పదలకుంట,
4 గ్రామాలు వదులుకుంటారు ఇవన్నీ కూడా.
ఇవన్నీ 3.
మరి అట్లయితే ఈ యొక్క మన పండగ చూడడానికి కూడా ఎన్ని ప్రాంతాల దాకా కదిలి రావచ్చు మన గ్రామానికి జనాభా?
జనాభా అంతా దండికి వస్తుంది. మన గ్రామంకంతే ఫుల్ వస్తుంది, దండికి వస్తుంది.
మీ గ్రామానికి ఫుల్ దండిగా వస్తారు. మరి అది 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు ఈ
3 సంవత్సరాల కింద ఎంత తీసుకున్నారు మీరు?
22,000 పెట్టారు
జత సింగల?
జత 22.
జత వచ్చి 22,000. జత వచ్చి కేవలం 22,000 అంటే నమ్మకంగా లేదు. మరి అదేవిధంగా వీటి గురించి చాలా చెప్పారు, చాలా బెదురు, చాలా స్పీడ్ అని. ఏంటండి విశేషం?
బెదరేం లేదు, ఇట్లా 10 మంది కలిసి బెదర్ వస్తావి. ఆమెకు నువ్వు ఒకటే ఏం ఆటికైనా పో, ఏమయ్యలేవు.
ఏమై అవును.
ఇంకా వాడు పిల్లాడు పుట్టిన ఇంటికి వచ్చి ఏమయ్యలేవు,
మరి ఇంతకుముందు వీటి గురించి విశేషం చెప్పారు, ఏదో బండిలో మొదట వచ్చేది సెకండ్ ఏదో చెప్పారు, అది ఏంటండి?
ఏం లేదు. ఏ సెకండ్ ఏం లేదు, సెకండే వచ్చేవి. ఆ రోజుకి ప్రతి వచ్చలేవు.
సెకండ్ లో
ఈ సెకండే వచ్చేది. అంటే పుండుకూరు అని అంటారు, మా పుండుకూరు బుడ్డయ్య అని లెక్క.
పుండుకూరు బుడ్డయ్య.
మన భూమి 6 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు. ఎంతమంది సాగు చేస్తున్నారు మీరు?
మా ఎవరైనా మేట్లారు పిలిచిరే పోతాము, కాసాక్యం చేస్తాము, వస్తాము.
ఎంతమంది మీరు అన్నదమ్ములు?
ఇద్దరు అన్నది
ఇద్దరు అన్నదమ్ములు. ఉన్న ఈ ఎద్దులతోటి ఎవరెవరు చేస్తున్నారు సంసారం?
నానే చేస్తాను, నాన్న ఒకడే.
నువ్వు ఒక్కరే, ఆయన చేత పనులు చేస్తున్నాడు.
అతని నా ఎద్దు
ఆ ఎద్దులు అది కూడా. మరి ఈ ఎద్దుల్లో అయితే ఈ బెదురు కూడా ఉన్నాయి కదా, ఈ ఎవరికైనా పిల్లలు కానీ వేరే వాళ్ళని ఏమైనా అలా కొట్టడం కై కొడతా ఏనిలా?
ఏం చేసేది ఏం చేసేది మనకు ఎన్ని మంది అయితే పొడుస్తావి, మన ఇంట్లో అయితే ఎవరికి పొడిచలేవు.
అవు ఎవరు పడి
పండుగ ఏం బాగా అవుతుంది, పండుగ ఎట ఎట బాగా అవుతుంది.
బాగా అవుతుంది మరి
తెలదు ఆ అమ్మకి మాత్రం తెలదు.
అంతే.
ఆడ పోయి మాక పొద్దున్నే ఎగ్జామ్ కడతాము, 8 7 అందరూ ఒక్కతరే కడతాం.
అంటే సార్ వదులుతారు అందరూ ఒకేసారి కొన్ని ఎవరు
కట్టిందే కూనము, వచ్చేదే కూనము. అదే ఇప్పుడు ఆడ అన్ని పాలము కట్టేస్తాము. ఎవరన్నా ఇప్పుడు మన యజమాని అంటే బాగా కొండప్ప అని చెప్తాము.
వాళ్ళకి లేదప్ప ఎవరైనా కట్టుకెళ్తారంటే వాళ్ళది వాళ్ళకే.
అంతే.
ఫుల్ యాడికి లేదప్ప. ఇమ్రాంపూర్ అంటే ఇది బాగా వస్తావు బాగా. ఆడుంటే మామూలు తక్కువ సరే కడతాము.
మామూలు
ఏమో ఒక్కొక్కరు మధ్య సొప్పకి దాదు ఆట. ఇప్పుడు మంచి ఇట్లే ఉంటామని తెలియదు ఆడికి పోయిమాక.
అవును,
మనం ఇట్లే ఉంటామప్ప పెయ్యమాక ఆడికి పెయ్యమాక ఈడొక మాట ఆడంగా చెప్పేది కాదు. ఇప్పుడు మనం గట్టంటే మా ఎవడన్నా వచ్చి కేసి ఎవడన్నా ఆడిపోయి ఇప్పుడు గుద్ది ఆడిపోయి ఎవరిదెవరికి పేడస్తుంది చొప్పకి రాదు మనం.
అట్లా వెళ్ళిపోతుంది. అదే అన్నమాట. మరి అన్నగారు అయితే చెప్పడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. మరి అమ్మవారి ఆశీస్సులతో ఉండేపాటు గత సంవత్సరం లాగే అన్నగారు ఈసారి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.